హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో Srirama navami స్పెషల్ prasadhalu చేసి చూపించబోతున్నానండి. అవి ఏమిటంటే pachi Chalimidi, అలాగే వడపప్పు, వీటితో పాటుగా పానకం కూడా చేసి చూపిస్తున్నాను. అయితే మనం Srirama navami రోజు ఈ మూడు prasadhalu చేసుకుంటాం కదా, కానీ మా సైడ్ ఏంటంటే రామాలయంలో మజ్జిగ కూడా ఇస్తారండి. సో అది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నాలుగు చేసి చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూసే ముందుగా ఒకసారి అయితే వీడియోకి లైక్ చేసేయండి. మనకి ఎండలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ మజ్జిగ తాగడం వల్ల కూడా బాడీ అనేది బాగా కూల్ అవుతుంది. సో మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఒక్కసారి అయితే లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. సో మనం ఇక్కడ పానకం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని ఇందులోకి పావు కప్పు తురుముకున్న బెల్లం వేసుకుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సొంటిపొడి అండ్ రెండు టీ స్పూన్ల వరకు మిరియాలు అండ్ ఇలాచి రెండు కలిపి చేసుకున్న పౌడర్ వేసుకుంటున్నాను. పానకంలోకి సొంటిపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మూడు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని వాటర్లో బాగా కరిగిన తర్వాత మళ్ళీ కప్పు నిండుగా కూడా వాటర్ వేసేసి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ పానకంలో కొద్దిగా తులసాకులు కూడా వేసుకుని కలుపుకుంటే కనుక మనకి గుడిలో వేస్తే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అయితే వస్తుందండి. తులసాకులు కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకుంటే ఇక్కడ మనకి పానకం రెడీ అయిపోతుంది. తర్వాత చలిమిడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లోకి హాఫ్ కప్ వరకు బియ్య పిండి వేసుకున్నాను. బియ్యాన్ని కడిగి ఆరబెట్టి పిండి కొట్టించుకున్న పిండి వేసుకుంటున్నాను. తర్వాత ఒక పావు కప్పు వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. లేదంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు వచ్చేసి బెల్లం కూడా వేసుకుని చిటికెడంతా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా పచ్చి కొబ్బరి అలాగే బెల్లం కూడా పిండిలో బాగా కలిసేలాగా మెదుపుకోవాలి, బెల్లం ఎక్కడ ముక్కల్లాగా లేకుండా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇక్కడ చలిమిడిని మనం కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపించినవన్నీ కూడా రోట్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి దాన్ని కనుక దంచుకున్నా కూడా మనకి చలిమిడి అయిపోతుందండి. అది రోటు చలిమిడి అనమాట. అలా కూడా చాలా బాగుంటుంది. టైం ఉంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు మీరు. సో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చలిమిడిని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైపోతే మరీ లూజ్ అయిపోతుందండి. బెల్లం ఉంది కాబట్టి తక్కువ తక్కువగా వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ముద్దలా కలుపుకోవాలి. చలిమిడికి ఎప్పుడు ఏంటంటే పలచగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం కాసేపటికి కరిగి ఇంకా లూజ్ అయిపోతుంది. అందుకోసం చూపిస్తున్న విధంగా ఎంత గట్టిగా కలుపుకుంటే తర్వాతకి అది అంత పలచగా అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా బాగా ఒత్తుకుంటూ కలుపుకుంటే చలిమిడి చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటే ఇక్కడ మనకి పచ్చి చలిమిడి కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడితో మనకి రెండు prasadhalu అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత మజ్జిగ చేసుకోవడం చూపిస్తున్నానండి. దీన్ని అయితే కనుక నీరు మజ్జిగ అని కూడా పిలుస్తారు. ఒక బౌల్లోకి హాఫ్ కప్పు చిక్కటి పెరుగు వేసుకుని అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఈ పెరుగుని బాగా చిలికేసుకోవాలన్నమాట, ఎక్కడ కూడా గడ్డల్లా లేకుండా. ఇలా చిలికిన తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి చిన్న అల్లం ముక్క కూడా దంచుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా దంచుకుని వేసుకుంటున్నాను. పచ్చి జీలకర్ర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక కరివేపాకు రెమ్మ కూడా ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా చిలుకుకోవాలి. ఇలా మొత్తం అంతా చిలికిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు కప్పుల వరకు వాటర్ వేసేసుకోవాలి. మజ్జిగ ఎంత పలుచగా ఉంటే అంత బాగుంటుందన్నమాట. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. మజ్జిగకి పలుచగా ఉంటేనే బాగుంటుంది. అంతే విధంగా కలుపుకుంటే మనకి మజ్జిగ కూడా రెడీ అయిపోతుంది. డైలీ కూడా ఇలా తాగొచ్చండి, చాలా మంచిది. తర్వాత మనకి వడపప్పు ముందుగానే ఒక గంట ముందుగా నానబెట్టేసుకుని దానిపైన ఒక బెల్లం ముక్క పెట్టేసుకుంటే ఇక్కడ వడపప్పు కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా అయితే మన Navami రోజు స్వామివారికి నివేదించే prasadhalu చలివిడి, వడపప్పు, పానకం, అలాగే మన కోసం మజ్జిగ అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి అయితే స్వామివారికి నివేదించండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.